టీమిండియా మాజీ స్పిన్నర్ రవిచంద్రన్ ashwin పై తమిళనాడు ప్రీమియర్ లీగ్ నిర్వాహకులు కఠిన చర్యలు తీసుకున్నారు. మహిళా అంపైర్ వెంకటేశం కృతిక నిర్ణయాన్ని తప్పుపడుతూ ashwin దురుసుగా ప్రవర్తించాడు. అంపైర్ నిర్ణయాన్ని తప్పుపడుతూ వాగ్వాదానికి దిగడంతో పాటు అసహనంతో గట్టిగా అరుస్తూ తన బ్యాట్తో ప్యాడ్లను కొట్టుకున్నాడు. బౌండరీ లైన్ దగ్గరకు రాగానే తన చేతి గ్లౌస్ ను గ్యాలరీలోకి విసిరికొట్టాడు. ఇందుకు సంబంధించిన వీడియోలు నెట్టింట వైరల్ కాగా ashwin పై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఎన్నో అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్లాడిన ashwin ఓ చిన్న లీగ్ మ్యాచ్ కోసం మహిళా ఎంపైర్తో అనుచితంగా ప్రవర్తించడం సరికాదని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. అయితే దిండిగల్ డ్రాగన్స్, తిరుపూర్ తమిళియన్స్ మధ్య జరిగిన మ్యాచ్లో ఈ ఘటన చోటు చేసుకుంది. డ్రాగన్స్ కు సారథ్యం వహిస్తున్న ashwin ఈ మ్యాచ్లో ఓపెనర్గా బరిలోకి దిగాడు. సాయి కిషోర్ వేసిన 5వ ఓవర్ 5వ బంతిని ashwin ప్యాడల్ స్వీప్ ఆడే ప్రయత్నం చేశాడు. కానీ బంతిని అంచనా వేయడంలో విఫలమవడంతో ప్యాడ్ను తాకింది. దాంతో బౌలర్ అపీల్ చేయగానే అంపైర్ కృతిక అవుట్ ఇచ్చింది. అయితే బంతి లెగ్ స్టంప్ బయట పిచ్ అయినట్లు రీప్లేలో స్పష్టమైంది. కానీ తొలి ఓవర్లోనే వైడ్స్ కోసం 2 రివ్యూలు వృధా చేయడంతో అంపైర్ను సవాల్ చేసే అవకాశం ashwin కు లేకపోయింది. అందువల్ల అతను అంపైర్తో వాగ్వాదానికి దిగాడు. ఇక ఈ ఘటనను సీరియస్ గా పరిగణించిన మ్యాచ్ రిఫరీ ashwin మ్యాచ్ ఫీజులో 30% కోత విధించాడు. టోర్నీ రూల్స్ ప్రకారం అంపైర్ నిర్ణయాన్ని వ్యతిరేకించినందుకు 10%, గ్లౌస్ ను విసిరేసినందుకు 20% కోత విధిస్తూ చర్యలు తీసుకున్నారు. అయితే తన తప్పిదాన్ని మ్యాచ్ రిఫరీ ముందు ashwin అంగీకరించాడు. కానీ యువ ఆటగాళ్లకు స్ఫూర్తిగా నిలవాల్సిన ashwin హద్దులు దాటి ప్రవర్తించకూడదని నెటిజన్లు సూచిస్తున్నారు.